చెప్పుకోండి, పేరు చెప్పుకోండి, మీ భార్య పేరు చెప్పుకోండి, పిల్లల పేర్లు చెప్పుకోండి. మనసులో అలా చేయి చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ విజయదుర్గా భవానీ దేవత చతుర్థ మమ గ్రామ అంతగా మహోత్సవేన ప్రథమ మంగళ స్థానం కరిష్యామి. క్షీర పంచామృత అభిషేక యథాశక్తి అభిషేకం సమర్పయామి. అనంతేన జల స్నానం సమర్పయామి. మమ గ్రామేణ యథాశక్తి సుభిక్షేణ సమస్త జనానాం ఆరోగ్య ఫల లాభేన సమస్త జనానాం ఉద్యోగ అభివృద్ధి ఫల లాభేన సమస్త జనానాం సమస్త వ్యాపార అభివృద్ధి మమ గ్రామేణ యథాశక్తి సకల సౌభాగ్య కృత ప్రాప్తియే మమ సమస్త దేహ ఆరోగ్య ఫల లాభేన ఇష్ట కామ్యార్థ ఫల లాభేన మనో అభీష్ట ఫల లాభేన మమ గృహేణ వివాహాది శుభకార్య ఫల లాభేన మమ గృహేణ సత్సంతాన ఫల లాభేన మమ గృహేణ మమ కుమార కుమార్తె అఖండ విద్యా బుద్ధి ప్రాప్తి ఫల లాభేన యథాశక్తి విజయదుర్గ భవాని మమ గ్రామదేవత కులదేవత ఇష్టదేవత అనుగ్రహ ప్రాప్తియేన యథాశక్తి అభిషేక అర్చనాం కరిష్యే. భవానీ మాతా కీ.
ఇగోండి కొబ్బరి నీళ్ళు.
ఎవరు తెచ్చారు?
ఆదిపరాశక్తికి, శక్తి మాతాకి, కాళీ మాతాకి, సాంబో మాతాకి, శంకరి మాతాకి, డబ్బులు తల్లికి, పువ్వులు తల్లికి, చక్కని తల్లికి, చల్లని తల్లికి, వేపాకుల తల్లికి, నిమ్మకాయల తల్లికి, గాజుల తల్లికి, గజ్జల తల్లికి, జయ దుర్గా మాతాకి, జయ దుర్గా మాతాకి, జయ దుర్గా మాతాకి.
అమ్మ చూడండి, కింద ఉత్సవ విగ్రహం ఉంటుంది. ఉత్సవ విగ్రహం మీద మీ చేతులతో మీరు వేయండి. తర్వాత అమ్మవారి పాదం మీద వేయండి, అమ్మవారి ఒళ్ళో కొంచెం వేయండి. అప్పుడు మీకు అందదు కాబట్టి బిందాలకి ఇచ్చేయండి. మీరు తెచ్చుకున్నందుకు మీకు ఫలితం రావాలి కాబట్టి ఉత్సవ విగ్రహం మీద కొంచెం, అమ్మవారి
జయ దుర్గా మాతాకి, అమ్మలగన్న అమ్మకి, ఆదిపరాశక్తికి, చండీ మాతాకి, కాళీ మాతాకి, శాంభవ మాతాకి, జయ దుర్గా మాతాకి, జయ దుర్గా మాతాకి, జయ దుర్గా మాతాకి.
జై దుర్గా భవానీకి,
అమ్మా, ఎవరు
కాళీ మాతాకి, జై దుర్గాకి, పాపాకుల తల్లివే, నిమ్మకాయల తల్లివే, బోనాల తల్లివే, అనాల తల్లివే, కాటుకు తల్లివే, గజ్జల తల్లివే, నవ్వుల తల్లివే, పువ్వుల తల్లివే, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి.
ఒక్కొక్కరు అయిపోతే వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు వాళ్ళు వేసుకుంటారు. అరే అయిపోయిందా? అరే ఎవరు అయిపోతారు బయటికి వెళ్ళిపోండి.
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, అమ్మలగన్న అమ్మకి, ఆదిపరాశక్తికి, సాంబవ తల్లికి, జగన్ మాతకి, నిమ్మకాయల తల్లికి, వేపాకుల తల్లికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, వేపాకుల తల్లి.
ఒకసారి వేసేయన్న పొలం, ఒకసారి వేసే.
వేసే పొలమనే వేసే.
అది.
నేను ఎక్కడ ఉన్నాను? మూలలో చూసావా? నేను మీకే అవకాశం ఇస్తాను. నేను ఎప్పుడు అలా ఉన్నా. పర్లేదు, ఏదైనా పర్లేదు, అమ్మ అమ్మే.
అదేలే.
ఉండాలంత పైన ఉన్నాను నేను.
అమ్మ అమ్మే ఎప్పటికైనా.
ఇవాళ
శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయం గాజువాక 67వ వార్డులో ఉంది. ఈ అమ్మవారి పండగ 4వ సంవత్సరం పండుగ చేస్తున్నాం. ఇది 8, 9, 10వ తారీఖుల్లో చేయాలని పెద్దలు నిశ్చయించారు. అది దానికోసం 10వ తారీఖు ప్రధాన పండగ చేస్తున్నాం. సో గాజువాక, గణేష్ నగర్, హిమాచల్ నగర్ తదితర ప్రాంతాల ప్రజలందరూ కూడా వచ్చి ఆలయానికి వచ్చి అమ్మవారి పూజలు చేయించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ దుర్గా భవానీ మాతాకి జై. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి ముందు వచ్చేటటువంటి మంగళవారం ప్రతి సంవత్సరం కూడా మా ఆలయంలో అమ్మవారికి పండగ చేయడం ఆనవాయితీగా పెట్టుకున్నాం. ఇది 4వ సంవత్సరం పండగ. ఆ పండగ సందర్భంగా ఈరోజు అమ్మవారికి మంగళ స్నానం చేయించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి గణేష్ నగర్లో ఉన్నటువంటి మహిళలు, పెద్దలు, పిల్లలు, అలాగే హిమాచల్ నగర్లో ఉన్నటువంటి 50 మంది భక్తులు వచ్చి అమ్మవారికి మంగళస్నానం చేయించడం జరిగింది. ఇది ఎందుకంటే మహిళలందరూ కూడా సకల సౌభాగ్యాలతో ఉండాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే ఈ నెలలో 8, 9, 10వ తారీఖులు ముఖ్యంగా పండగ. 10వ తారీఖు మంగళవారం నాడు ప్రధాన పండగ. ఆ రోజు అందరూ కూడా ఇచ్చేసి అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చుకుని అమ్మవారి కృపాకరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. శుభం.
కొత్త గాజువాక గణేష్ నగర్ కొండపై వెలిసినటువంటి శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి చతుర్థి పండుగ మహోత్సవంలో భాగంగా ఈరోజు స్వస్తి శ్రీ చంద్రమాన విశ్వవాసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం శుక్లపక్షం షష్ఠి అనగా ఇవాళ ఆదివారం అమ్మవారికి మంగళస్నానం కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క మంగళస్నానం కార్యక్రమంలో మన గణేష్ నగర్ ప్రజలు, హిమాచల్ నగర్, రాజు మార్గు, మన రైతు మార్కెట్లో ఉన్నటువంటి వారు భక్తులు 50 మంది, అదేవిధంగా మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వారు, పెంటే నగర్, హై స్కూల్ రోడ్డు తదితర పరిసర ప్రాంత మన ఆలయ పరిసర ప్రాంత ఉన్నటువంటి ప్రజలు, భక్తులు 50 మంది ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి మంగళస్నాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తమ సంవత్సరానికి ఒకసారి అదృష్టం కలుగుతుంది. ఈ సంవత్సరంలో స్వయంగా తమ స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేసే కార్యక్రమంలో భక్తులు బాగా భారీ ఎత్తున పాల్గొన్నారు. వారందరికీ కూడా మా కమిటీ తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి పండుగ మహోత్సవంలో భాగంగా రేపు 8వ తేదీ ఆదివారం అమ్మవారికి ఉదయం 8 గంటలకి కలశ ప్రతిష్ట, వినాయక పూజతో ప్రారంభమై అమ్మవారి కలశ ప్రతిష్ట. ఆ రోజు అమ్మవారి ప్రత్యేకంగా అలంకరణలో అమ్మవారి భక్తులు దర్శనమిస్తారు. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి ఘట అమ్మవారి ఆలయం నుండి ఘటాలు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. రెండవ రోజు సోమవారం అమ్మవారు ఉదయం 8 గంటల నుంచి స్త్రీలచే సామూహిక సహస్ర కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా అధిక సంఖ్యలో భారీగా మహిళలు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి యథావిధంగా ఘటాలు ఊరేగింపు కార్యక్రమం గాజువాక మన ఆలయ పరిసర ప్రాంతంలో ఘటాలు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాను. మరి ఆ 10వ తేదీ ప్రధాన పండుగ మంగళవారం. ఆ రోజు మరీ ముఖ్యంగా అమ్మవారి ప్రత్యేక అలంకరణలో ఉదయం 6 గంటల నుంచి అమ్మవారు ప్రత్యేకంగా దర్శనం ఉన్నారు. ఆ యొక్క ఆ దర్శన భాగం కూడా గాజువాక ప్రజలకి మన ఆలయ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ మంచి అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించి అమ్మవారి సేవలో తరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం. ప్రధాన పండుగ సందర్భంగా ఆ రోజు సాయంత్రం ఘటాలు ఊరేగింపుతో పాటు అమ్మవారి పల్లకి ఊరేగింపు, తీనుమారి డప్పులు, కోలాటము, నేలవేషాలు, తాడుపత్తి సేవ, భారీ విద్యుత్ అలంకరణతో అమ్మవారి గాజువాక పురవీధుల్లో అత్యంత వైభవంగా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా మన ప్రజలందరూ భక్తులు 50 మంది ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క పండగ మహోత్సవంలో జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం గణేష్ నగర్లో ఉన్నటువంటి మాకు ఆలయ ప్రతినిధులు విజయ్ కుమార్ గారు, కె సంవత్సరం గారు, గురునాథ్ గారు, మా అమ్మగారు ఆదిలక్ష్మి గారు, అదేవిధంగా రామలక్ష్మి గారు, భారతి గారు, విజయలక్ష్మి గారు.